నాకు బాగా జ్ఞాపకం, నా వయసు ఇంకా ముప్పై కాల. ఒక సభలో వాక్యం చెప్పటం కోసం ఓ డెబ్భై సంవత్సరాల వయసున్న ఆయనతో పాటు నన్ను పిలిచారు. పిలిచినప్పుడు ఆయన వచ్చాడు, పెద్ద ఆయన, పంచికట్టు కట్టుకున్నాడు. ఆయనకు అప్పటికి అప్పటికే డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఎనభై సహవాసాలు ఉంటాయి ఆయన క్రింద. ఆయన వచ్చాడు, పేరు చెప్పాలండి బావదు. వచ్చాడు ఆయన. వచ్చినవాడు ఆ మీటింగ్ పెట్టిన ఆయనతో అన్నాడు, అబ్బాయి ముందు నేను మాట్లాడతానయ్యా అన్నాడు. ముందు ఎవరు మాట్లాడాలి? ముందు ఎవరు మాట్లాడాలండి? బొడ్డోని నేను మాట్లాడాలి, పెద్ద ఆయన వెనక మాట్లాడాలి. ఆయన నేను ముందు మాట్లాడతానన్నాడు. నేను నాకు అప్పుడే కొంచెం కాళ్ళు వణికినాయి. ఇదేంటి బాబు ఈయన ముందు మాట్లాడతానంటున్నాడు, వెనకాల మాట్లాడటానికి నా దగ్గరే ఉంటుంది కదా, నాకు వచ్చింది ఏదో ముందు మాట్లాడి కూర్చున్నాను అనుకో, హాయిగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ముందు వర్తమానం చెప్పడం అనేది గొప్ప ఆశీర్వాదం. చెప్పేసి కూర్చోవచ్చు అనుకుంటున్నా. కా మళ్ళీ అనుకున్నా, ఒకవేళ పెద్దవాడు ఈయన కాదండవు ఇస్తాడు, అయినా ఆయనకేదో పని ఉండి ఉంటుందిలే, పనిని బట్టి చెప్పేసి వెళ్ళిపోతాడులే. పెద్దోళ్ళు మనం చెప్పేటప్పుడు పెద్దోళ్ళు లేకపోతే చాలా ధైర్యం ఉంటుంది, వాళ్ళు ఉంటే ధైర్యం ఉండదు. వాక్యం చెప్పాడు, చాలా బాగా వాక్యం చెప్పాడు. చెప్పిన తర్వాత వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోరు, అక్కడే కూర్చున్నాడు. చెప్పేటప్పుడు మధ్యలో ఒక మాట అన్నాడు, నా వయసు డెబ్భై సంవత్సరాలు, ఇప్పటికీ నాలో లోపాలు ఎన్నో కనపడుతున్నాయి, వాటిని సరిచేసుకోవడానికి నా టైం సరిపోవట్లేదు, నేను ఎవరిలో లోపాలు చూడలేను అన్నాడు. వెనకాల కూర్చున్న నేను అనుకున్నాను, మీ తర్వాత మాట్లాడడానికి నాకు అర్హత లేదండి అనుకున్నాను. తల్లిదండ్రులుగా మీరు లోపాలు కనిపెట్టి ఇతరుల లోపాలు కానీ ఇతరుల చెడు కానీ మీ పిల్లల దగ్గర మాట్లాడుతున్నారు అంటే వారికి మీరు నేర్పటంలా ముళ్ళు ముళ్ళు దగ్గరికి ఉర్రుల దగ్గరికి నెడుతున్నారని అర్థం. అనుమానం ఏ లేదు, అది మూర్ఖత్వ త్రోవ అది.